హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను అన్నం ఈరోజు వరలక్ష్మి చేసింది. అవును, నీకు ప్లేట్ ఏదబ్బా? అమ్మా, నీకు ప్లేట్ ఏది? నీ అమ్మ మళ్ళీ పెట్టేసి వచ్చినావా? అరే ఎన్నిసార్లు తిరగాల మమ్మీ నేను ప్లేటు?
అది ఇయ్యి మమ్మీ, ఆ చిన్న ప్లేట్ ఇయ్యి.
అరే తెచ్చుకున్నావా? నీ ప్లేట్ ఏడ పెట్టినావు? అసలు ఎందుకు లేచినావు నువ్వు చెప్తే?
అంటే పండుకున్నా.
అరే నాయన, అన్నీ తిన్నావా? కడుపులో అన్నీ పోతాయి చూడు. ఇదే ఇదే స్వీట్ చెప్పు, తినదు. హాట్ అయితే ఓ కచ్చా పచ్చ కచ్చా పచ్చ పోతుంది.
ఇంకా ఆడెక్కువ అమ్ములకు.
ఇంకా ఈ మూలకు వస్తా, నీ దగ్గరకు వస్తా మమ్మీ.
అవి ఆ చిన్న దాంట్లో వేయి.
అరే ఆగ్రా భయ్, ఏం తెలియనిది.
రేపు నల్ల వస్తుంది జల్లిలో అలారం పెట్టుకో.
ఏస బంగారం నీకన్నా ఎక్కువనా?
ఐదున్నరకు పెట్టుకో అలారం.
ఓకేరా. నీకో ముద్ద నాకో ముద్ద. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఇంకో విషయం ఏంటంటే వరలక్ష్మి రెండు మూడు రోజుల నుంచి ఇంట్లో కారం పట్టించినాము. కా కారం పౌడర్ ఎక్కువ రావడం వల్ల జర దగ్గైతుంది అని అన్నది. సో సరే అని ఇల్లు మొత్తం అయితే ఈరోజు యోగా క్లాస్కి వెళ్ళకోకుండా ఇల్లు మొత్తం క్లీన్ చేసినాం, వాటర్ పట్టినాం. ఇగో టైం చూస్తే ఏడవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు చాలా విషయాలు చెప్పుకునే ఉన్నాయి. ఓకేనా? ఇంకేంది, మీరు అందరు బాగున్నారని నేను కోరుకుంటున్నాను. ఈరోజు బయట బి క్లైమేట్ చూడండి, చాలా అంటే చాలా బాగుంది. ఇంకా బియ్యం పెట్టనీకైతే రైస్ అయితే క్లీన్ చేసుకొని మీకు వాటర్ అనేది పక్కన ఎందుకు పెట్టినాను, మీకు ఎక్స్ప్లెనేషన్ చేసి చేయడం గురించే పెట్టినాను. పొద్దుగాలే వేస్తుండే కానీ ఆ మ్యూజిక్ రావడం వల్ల నేను తీసేసినాను. ఆ వాటర్ ఎంత ఉపయోగం అంటే చర్మ వ్యాధులున్నా, చర్మానికి ఏమన్నా తెల్లగా అట్లా కావడమైనా, ఇది ఏంటంటే చర్మానికి ఈ మధ్యకాలంలో చాలా వ్యాధులు వస్తున్నాయి. సో ఆ వ్యాధులు తగ్గడానికైనా, కొద్దిగా హెల్తీగా రక్తం ఇంక్లూడ్ కానీ కానీ ఈ బియ్యం కడిగిన వాటరు ఆవులకి వేస్తాం. ఆవులు ఎందుకు అంత గట్టిగా ఉంటాయి, మనం ఎందుకు అంత స్లోగా స్ట్రాంగ్ ఉంటామంటే మనకు అవన్నీ తాగం. కొంతమంది తాగితే రక్తం అనేది ఇంకా బాగా శుద్ధి అవుతుంది. సో దాని గురించి అయితే నేను ఈరోజు వీడియో చేస్తున్నాను భయ్య, ఇంకేం లేదు. ఇంకా ఫుల్ గాలి రావడం వల్ల మొత్తం అది కప్పేసినాము. ఎందుకు సో కప్పేసిన తర్వాత అయితే మా ఫ్రెండ్ అయితే ఫోన్ చేసిండు, అరే మమ్మీకి బాగాలేదురా, సీరియస్గా ఉంది, ఉస్మానియాకి వస్తున్నా అంటే సరే మామ వస్తున్నా అని అయితే హాస్పిటల్కి అయితే వెళ్ళాను ఫ్రెండ్స్.
ఇక మా దోస్తుకి వాళ్ళ మమ్మీ జర సీరియస్ ఉందంటే ఉస్మానియాకి అయితే వచ్చిన భయ్య. ఉస్మానియాకి వచ్చి ఇక పోతున్నా నడుచుకుంటా ఇంటికైతే పోతున్నా. అరే లోపలికి అసలు పంపిస్తలేరబ్బా, ఒక్కొక్కరు పోవాలి. ఇది షార్ట్ కట్, ఆడ గుడి, ఇది షార్ట్ కట్, ఒక్కొక్కరు పోవాలి. ఏంటంటే ఇద్దరిద్దరిని పంపిస్తలేరు ఐసీయూలో. సో అది మనకి ఏం ఏం చేద్దాం భయ్యా, పోవాలి మనం, పోవద్దని కాదు, అట్లా పోతుంటేనే మనం అంటూ గుర్తింపు ఉంటుంది. అది ఇగో ఇంకా వచ్చేస్తున్నా అఫ్జల్గంజ్ బస్ స్టాప్ దగ్గరికి. ఇగో ఇది ఒక షార్ట్ కట్ ఇది. సో ఫ్రెండ్స్ ఇక మాస్క్ పెట్టుకున్నా ఈరోజు. ఇక ఇప్పుడే బయటకు వచ్చిన ఏంటంటే పొద్దు పొద్దుగాల ఆపరేషన్ అంటే ఈరోజు ఆమెది. సో సక్సెస్ఫుల్గా కావాలని అడిగి చెప్పేసి, మా దోస్తుగాడి పేరు రమేష్, ఆడికి చెప్పేసి వచ్చేసిన. ఇక తెలుస్తుంది అంట ఆపరేషన్ అయిన తర్వాత అయితే ఎవరు ఈరోజు అయితే ఆపరేషన్ అన్నారు, కానీ ఏమో చెప్పలేం. అది ఫ్రెండ్స్ ఏమనుకోకండి, ఇంటికి పోవాలి. ఈరోజు నుంచి మేడారం స్టార్ట్ అయ్యే వరకు బస్సులు లేవంట, జర జాగ్రత్త భయ్యా.
ఎప్పుడు నేను బస్సులోనే తిరగను, కానీ ఈరోజు మాత్రం బస్సులో తిరిగాను భయ్యా. చాలా అంటే చాలా బాగుంది. బైక్ ఎక్కువ ట్రావెల్ చేసే బదులు ఇట్లా బస్సులో ఎప్పుడైనా ఒకసారి అట్లా చేద్దామని ఇంటికైతే వెళ్ళాను. ఇంటికి వెళ్ళే లోపలికి మా గుండు పిల్ల అయితే ఊరు నుంచి అయితే వచ్చింది. సో ఆమెకి ఆడ గుడిలో ఎంటికలు అయితే ఆయనకి ఇచ్చేసి వచ్చిర్రు. సో మా చందన, నేను, వరలక్ష్మి వచ్చేటప్పటికైతే ఇక ఇట్లా చేస్తుంది హంగామా హంగామా. అప్పటికి బి పాటలు వస్తున్నాయి ఈ మధ్య పన్నెండు ఒకటి గంటల వరకు, పన్నెండు గంటల వరకు దేవుడి సాంగ్స్ వస్తున్నాయి. ఎందుకంటే గుడి పక్కనే ఉన్నాం కదా, సో ఎవరిని ఏమనలేము. సో అందుకే మ్యూట్ చేసి కొంచెం అయితే వీడియో అయితే చేస్తున్నాను భయ్య, ఏమనుకోకండి. ఇక చాలా విషయాలు చెప్పుకునేది ఉంది మీతోని. చూడండి నేను మా ఫోటో ఎట్లా దిగినాము. ఇక ఫోటో దిగుతుంటే అట్లనే ఉంది ఫోన్లో, నా ఫేస్ నాకే కనిపిస్తుంది ఏంది అన్నట్టు కొంచెం చూసింది. సో నేనేమంటున్నా అంటే ఇంకొద్దిగా పనులు బి ఉన్నాయి.
ఇక ఫ్రెండ్స్ కారం అయితే నిన్న నైట్ నుంచి ఇప్పటివరకు అయితే నాకు మాకు చెప్పిన పక్కన వాళ్ళు అయితే అక్క వాళ్ళు కారం అనేది ఒక వన్ డే నుంచి టూ డేస్ అన్నారు. నేను ట్వెల్వ్ అవర్స్ దాటి ట్వంటీ ఫోర్ అవర్స్కి వచ్చింది. ఇప్పుడు ఇది కారం అనేది ఆడున్న ట్రైల్ అయితే నింపాలి. ఈమెకి ఇంకా జర అట్లానే కొంచెం డల్ ఉంది. సో దాని గురించి నేను బి పోయి వచ్చిన తర్వాత కొద్దిగా మా ఫ్రెండ్ బి ఫోన్ చేసిండు. సో ఆడికి పోయి పోయి రావాలి. ఇక చాలా పనులు ఉన్నాయి. అందుకే ఈరోజు కొద్దిగా వీడియో అనేది కొద్దిగా రాకపోవచ్చు క్లారిటీగా. ఇంకా ఫ్రెండ్స్ ఇంకేంది, బాగున్నారు అందరు బాగున్నారు కదా. సో మీరు బాగుంటే నేను బాగున్నట్టే, ఎందుకంటే ఉన్నవాసం అది. ఇగో దండ బి చూడండి, ఇది ఈడ పడిపోయింది దండ, మళ్ళీ సెట్ చేయాలి ఈడ.
సెట్ అయింది. నాకు ఒకటి అర్థమైతలే భయ్యా, ఇప్పుడు ఎక్కడ చూడు ఏం చేసినా చూడు ఒక ఓ పొజిషన్లోనే ఉంది. మళ్ళీ మేము అక్కడ చున్నం గీకినాం కదా ఆ సైట్ దగ్గర. సో అక్కడ ఏమైందంటే అన్న పోలేడంట, ఆయనకు ఫోన్ చేసిన, అన్న ఏమైంది నా పని ఉందా లేదా అని అడిగితే, నేను ఊర్లో ఉన్నారా నువ్వు ఆ సైట్ చేసుకుంటావా అని అన్నాడు. సరే అన్న చేసుకుంటా, మరి వాళ్ళతో మాట్లాడంటే నువ్వే మాట్లాడుకోరా నంబర్ ఇచ్చిండు. నంబర్ ఇచ్చి ఫోన్ మాట్లాడితే ఏమంటాడు, పని లేవు మేము వేరే వాళ్ళకి ఇచ్చేసినాం పని, మీరు వస్తారు వస్తారని హ్యాండ్ ఇచ్చిర్రు అంటే, అన్న నాదేమన్నా నేను మేస్త్రి కింద ఉన్నా, మేస్త్రి ఇప్పుడు చెయ్యి మీదకి ఇచ్చిండు, ఇంత లేట్ ఇచ్చిండు, నేనేం చేయాలన్నా అంటే, సరే చిన్న వేరే తన ట్రై చేసుకో, ఎందుకంటే వేరే వాళ్ళతో చేయించేస్తున్నా ఏమనుకోకని ఫోన్ పెట్టేసిండు. అట్లా ఉంటుంది మన తను. మనం ఖచ్చితంగా మనకి ఇట్లాంటి పనులు వస్తాయి. చేద్దాం అనే టైంకి ఏదో ఒక పని వల్ల అడ్డం వచ్చేసి మళ్ళీ తర్వాత యథావిధిగా మళ్ళా ఏం తెలియనట్టు అది ఇంతేనా అని అనిపి అనిపిస్తూ ఉంటుంది. సో నాకు చాలా వరకు ఇదే జరిగింది. సో నేను ఒక ఒక కాడికి మంచిగా అనుకుంటా భయ్యా, చెడు ఎందుకు చెప్పు, మనకి తినే ఉద్దేశం లేదు, కాలేదు, తినే ఉద్దేశం ఉంటే అవుతుండేనేమో అంతే. ఏమనుకుంటారు? అదే ఇక కూరగాయలు అయితే ఇంట్లో ఏం లేవు, ఒక బ బన్ను బన్ను ఒకటే ఉంది. ఇక చూస్తారు కదా మొత్తం కంప్లీట్గా ఏం లేదు ఇంట్లో, మొత్తం సూమ్సామ్ ఉంది. ఏమన్నా ఇది ఇది కొత్తిమీర కరివేపాకు, కొద్దిగా రైస్ ఉంది, ఇక టమాటా క్యారెట్ ఒక్కటి ఉంది భయ్యా. చూస్తారు కదా, వారం అయితే ఏం తీసుకురాలేదు నేనైతే. సో వరలక్ష్మి కొద్దిగా ఏమన్నా తినాలనుకుంటే ఏదన్నా చేద్దాము అని అనుకుంటున్నాను. నాకు తెలిసి ఆమెకి ఇష్టమైనది చాయ్. సో కిందికి వెళ్ళి చాయ్ తీసుకొని వస్తా. టైం ఏమో ఇంకా మా ఇంటికాడ ఏంటంటే త్రీ థర్టీకి అట్లా షాప్ అనేది ఓపెన్ చేయరు భయ్యా. సో దాని గురించి కొంచెం టైం తీసుకుంటున్నా. ఇప్పుడు ఎక్కడ పని అవుతుంది, ఊరికే సౌండ్ వస్తుందని చూస్తే ఇది నాకు తెలిసిన వరకు అయితే ఒక్కటైతే నిజము ఏంటంటే, మనము మనం ప్రేమించే వాళ్ళని ఎప్పటికైనా సినిమాలు అనుకుంటారు, మనం ప్రేమించిన వాళ్ళని వాళ్ళకి ఏమైనా అయితే ఏ పని చేయబుద్ధి కాదు. వాళ్ళు రికవర్ అయిన తర్వాత ఎంత పనైనా చేయొచ్చు. నా దృష్టిలో అయితే నా భార్యనే నాకు గొప్ప. సో బయట వాళ్ళని ఎవరిని ప్రేమించినా ఏం చేసుకున్నా కానీ పెళ్ళి చేసుకుంటే మాత్రం భార్య భార్యని సిన్సియర్గా ప్రేమించండి. దొంగసాట ప్రేమ వద్దే వద్దు. ఎందుకంటే మనం ఎంతవరకు వాళ్ళతో ఎంతవరకు జెన్యున్గా ఉంటామో అంతవరకు మనం బాగుంటామేమో కానీ ఒకప్పటికి మనం ఒక స్టేజ్ నుంచి ఇంకో స్టేజ్కి వెళ్ళిపోతాం. సో ఏమనుకోకండి భయ్య, నేను కొంచెం డీప్ అయినట్టున్నా, సారీ. ఇంకేంటి భయ్య, ఈ మధ్య సాంగ్ ఒకటి వస్తుంది, చా ఫ్యాన్ ఉండాలి, ఇంకా రగ్గు ఉండాలి, రగ్గు ఉన్న తర్వాత జర యూట్యూబ్లో ఫెట్స్ చూడాలి, ఫెట్స్ ఫెట్స్ వచ్చినాయని మళ్ళీ యూట్యూబ్ సెర్చ్ చేస్తే కన్నద్దాలు వేసుకోవాలి అనే సాంగ్ అయితే చాలా ఫేమస్ అయినట్టుంది. ఎవరు పాడారో కానీ చాలా వాళ్ళకైతే చాలా బెటర్ అనుకుంటున్నాను. పూజ బి చేస్తలేము మేము, దాదాపు మూడు రోజులు అవుతుంది. రెండు మూడు రోజుల తర్వాత చేయవచ్చు పూజ. సో ఇదైతే మొత్తం క్లీన్ అయితే అయ్యింది. సో దీంట్లో కొంచెం కారం వేసేసి అంటే పెట్టేసేయాలి కదా, ఏం పచ్చిగా ఉందా లేదా అన్నీ చూసుకోవాలి. ఎట్లా పడితే అట్లా పెట్టడానికి రూల్ లేదు. ఓకేనా ఫ్రెండ్స్? ఉంటా ఫ్రెండ్స్, బాయ్ అందరికీ. సో కొంచెం స్టోర్ చేసిన కారం, దాని తర్వాత ఇక్కడ స్టోర్ చేసిన క్లియర్. మహేంద్ర
రేపు పొద్దున్న లేచాన కూరగాయలు తీసుకొని రా.
తర్వాత
ఇంకెప్పుడు తెచ్చుకుంటావు కూరగాయలు? ఎప్పుడు ఊకే నేనే రావాలా?
ఇద్దరం పోయి
ఇప్పుడు అంటే నేను ఉన్నా, నీకు తెలియదు. నేను నేను వస్తే తీసుకొని వస్తుండే.
ఇక మొత్తానికి అయితే పాలు తెచ్చిన భయ్య, చూస్తురుగా పాలు.
ఫోన్ రేడియేషన్ మమ్మీ, గ్యాస్ కాడ ఫోన్ వాడొద్దు.
ఎవ్వరు నువ్వు?
వీడియోలో చూపిస్తారు, తెలివి లేదా నీకు? ఫోన్కి గ్యాస్కి ఇదై పేలిపోతుంది.
అవునా, పేలిపోని.
ఫోన్ నుంచి రేడియేషన్ ఉత్పత్తి అయి గ్యాస్కి ఇదవుతుంది.
అవునా, నువ్వు కాలైతే ఊపు ఊపగడ ఆపేసి ఇప్పుడే కష్టాల్లో ఉన్నావంటే మళ్ళీ ఊపుకుంటూ ఉంటావు.
పాలు తెచ్చినావు మళ్ళీ తినడానికి.
పాలు తెచ్చిన తిననీకి ఏం తేవాలా అని ఎదురు చూస్తే బ్రెడ్ తెచ్చిన నీకోసం. మా బంగారం బ్రెడ్ తింటుంది.
నేను పి ముష్ ఏమంటారు, ఎ- ఎట్లా కనిపిస్తున్నా నీకు?
ఇది ఒకటేసారి నోట్లో పెట్టుకుంటే మంచిదానివి.
మ్మ్. ఆ, పా- పాలు వంగెరా. ఉష్ ఉష్ ఉష్. వెరీ గుడ్. అరే అది ఇట్లా లేపు.
అయ్యో లేపాలా?
ఆ,
పాలు పొంగితే మంచిదే అంట, పొంగని.
చిన్న దాంట్లో పోసి చాయ్ పెట్టు.
అది ఫ్రెండ్స్, పాలు పొంగితే మంచిదా చెడ్డదా మీరే చెప్పండి. నువ్వు మంచిదా చెడ్డదా?
మంచిదే.
మంచిదేనా?
కానీ అన్ని పాలు పోగొడితే
చాయ్ మళ్ళా నువ్వు అడగద్దు, అందుకే పొంగినాయి అవి.
పో, మంచిగా స్ట్రాంగ్ చాయ్ పెట్టు.
సరే, స్ట్రాంగ్ కావాలా? లెమన్ వేయాలా వద్దా?
ఉప్పు వెయ్యి.
ఉప్పు వేస్తాయి సారీ.
ఉప్పు చాయ్.
చూద్దాం ఒకసారి టేస్ట్ చేద్దాం ఉప్పు చాయ్తోని.
అది నీకు నేను చక్కెర వేసుకొని నేను తాగుతాను.
ఉప్పు చాయ్ ఒకసారి టేస్ట్ చేద్దాం అంతే, ఏం లేదు.
నువ్వు చేసుకుని తాగు, నాకు వద్దు.
అంతే అంటావా? సరే మరి నీకోసం నేను ఎందుకు ఉప్పు తాగాల? చక్కెర తాగుతా, నువ్వు ఉప్పు తాగు, నేను చక్కెర తాగుతా.
చాయ్
నీ మీద నాకున్న ప్రేమ చూపిస్తా. హాయ్ ఫ్రెండ్స్, లాస్ట్కి మా భార్యకి చాయ్ బ్రెడ్. దాయిడ కూర్చోరా, అది దార్కారీను. ఇగో తీసుకో నీ చాయ్. చాయే తాగు, తిండి తినకు. సో ఆమె బన్ను తింటుంది కదా, నేను బి తింటే జర నాకు బి ఆసరా ఉంటుందని.
ఉపవాసం ఉన్నా పొద్దు నుంచి.
ఉపవాసం కాదు మమ్మీ, నీతో పాటు తింటుంటే తినాలనిపిస్తుంటుంది. ఏమంటారు ఫ్రెండ్స్, అంతేగా?
ఫస్ట్ నీకే తినబుద్ధి అయింది.
ఎట్లుంది చాయ్? బాగా మొన్న చేసిర్రే మీరు చాయ్, ఇలా చేసిర్రు అది చేసిర్రు, ఎవరైనా ఇలా చేశారు? మా మరదలుండి ఇలా చేసిందయ్యా.
నేనేసినానే.
అట్లుంటుంది పెళ్ళంతో, అంత ఈజీ కాదు.
ఎల్లుండి మసాలా చాయ్.
బెడ్ తినిపిస్తా అన్నా కానీ తింటలేదు వరలక్ష్మి. తిను మమ్మీ. ఇగో నా నా దిల్లు, నా రక్తం
చీ ఏ
మీదికేనా? అంతే ఉంటుంది చూడు. ఏం చేద్దాం ఫ్రెండ్స్, మంచిగా.
నేను వేసి ఇస్తాను ఢిల్లీ కంటే తింటాను.
ఏమైంది ఊకే అరుస్తున్నావు?
ఉంటా ఫ్రెండ్స్.
ఏం లేవు, హిందీ సాంగ్స్ ఉంటాయి కదా, అవి కొంతమందికి అర్థం కావు.
ఉంటాయి కావు.
తెలుగులో వినాలంటే ఏం చేయాలి తెలుసా?
ఏం చేయాలి? వాడు కాలు మొక్కాలేమో పోయి.
కాదు, తెలుగు పాటలు పెట్టుకొని వింటే చాలు.
నీ అవ్వ దీనికి అప్పటి నుంచి చెవులో శంఖం ఊదినట్టు ఊదుతున్నావే. గీదా అని చెప్పనీకే హిందీలో తెలుగు సాంగ్స్ విననీకి ఏముందా, ఏం తెలుసు అని.
ఇప్పుడు హిందీ పాటకి అర్థం చేసి
నేను తోముతా అన్నాగా, బాసాలను ఎందుకు తోముతున్నావు నువ్వు?
ఓ ఇలా పొద్దుంచి ఏం పని నువ్వు ఏం పని చేయలేవు.
ఛీ, ఈరోజు నుంచి రేపటి నుంచి ఇంటికాడ ఉంటా చెప్పు.
నీళ్ళు పట్టినావు,
నువ్వు ఉండనే ఉండను ఇంటికాడ.
నీళ్ళు పట్టినావు అంతే.
అవు మమ్మీ, నీ మెడకి అది గొలుసు కొత్తది వేయించుకోవా?
చేపిస్తా.
రోల్డ్ గోల్డ్ది అది అది మొత్తం చర్మం మొత్తం ఖరాబ్ అవుతుందని కొనుక్కున్నావు, చేయించుకోవా?
చేపిస్తా.
పోదాం మరి ఈరోజు.
నూనె పెట్టుకున్నాం,
నూనె పెట్టుకుంటే
బయటికి వెళ్ళొద్దు.
పిల్క జుట్టు పెట్టుకొని నూనె పెట్టుకున్నా అంట. అయ్యో, నిన్న మనకి ఇట్లుండే నాను హెల్తీగా, కుక్క కరిచినట్టుంది, బొట్టు లేదు నెత్తి మీద, ఏందో ఏమో.
జ్వరం వస్తే అట్లానే ఉంటారు. తయారయ్యా అలా ఏంది?
తయారు కావాలి. సరే ఫ్రెండ్స్, ఇక ఈరోజు వీడియో కొంచెం జల్దీనే పెట్టేస్తాను, ఏమనుకోకండి, కొంచెం డల్ ఉండొచ్చు. అందరికీ have a nice day. జై జవాన్, జై జై హింద్. అంతే.